TV ninety five news. మాజీ ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్ పై ఆధారాలు లేకుండా ఆరోపణలు చేస్తే సహించేది లేదు. కందుకూరు వైఎస్సార్సీపీ నాయకులు కందుకూరు నియోజకవర్గం నందు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయవద్దని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ చేసిన నిరసన కార్యక్రమంలో ఇన్ఛార్జి బుర్రా మధుసూదన్ యాదవ్ లేవనెత్తిన అవినీతి అంశాలను పక్కన పెట్టి వ్యక్తిత్వ విషయాలు తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడటం సరైంది కాదని వైఎస్సార్ సీపీ నాయకులు శుక్రవారం స్థానిక పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో హితవు పలికారు. స్థానిక అధికార పార్టీ ఎమ్మెల్యే చేస్తున్న అవినీతి అక్రమాలు, మట్టి ఇసుక దందా, రేషన్ మాఫియా, కల్తీ మద్యం, పేకాట శిబిరాల నిర్వహణ లాంటి అంశాలపై మాట్లాడితే సరైన సమాధానం చెప్పలేక తెలుగుదేశం పార్టీ నాయకులు పిచ్చి పిచ్చి ప్రేలాపన పేలుతున్నారని అన్నారు. మీ మానస పత్రికలో వచ్చిన కథనాల్లో దేన్నైనా ఖండించారా? తెలుగుదేశం పార్టీ వాళ్ళు అవినీతి జరగలేదని మీరు చెప్పుకోవడం కాదు, ప్రజలు ప్రతిదీ గమనించగలరు అని అన్నారు. బుర్రా మధుసూదన్ యాదవ్ ఎమ్మెల్యేగా కనిగిరిలో ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి సంక్షేమాన్ని పరిశీలించడానికి మీలో ఎవరు వస్తారో తేల్చుకోండి అంటూ బహిరంగ సవాల్ విసిరారు.
నాయకులు మా నాయకుల మీద ఆరోపణలు చేశారు. అయితే మేము ఒకటే అడుగుతా ఉన్నాం. మా అన్న జందిగల్ల నాగరాజు గారు ఉన్నారు, గుడ్లూరు అన్న. సోగ్గాడి సినిమాలో నాగార్జున లాంటి వాడు, చిక్కడో దొరకడు. కానీ అన్న చిట్టా మొత్తం ఇక్కడ ఉంది. ఆ పార్టీ నాయకులే ఎప్పటికప్పుడు మాకు తెలియజేస్తూ ఉన్నారు. పతివర్త పరమాన్నం వండితే తెల్లారిన దాకా చల్లారలేదంట. ఈరోజు పరిస్థితి అలా ఉంది ఆయన గారిది. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల దగ్గర లాలూచిపడి విజయసాయిరెడ్డికి సంబంధించినటువంటి వ్యక్తుల కాడ నువ్వు ఇరవై ఐదు లక్షలు ముట్టుకోలేదని అడుగుతా ఉన్నాం. ఎన్నికల సమయంలో మా నాయకుడు ప్రస్తుత నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారైనటువంటి బుర్రా మధుసూదన్ యాదవ్ గారిని నువ్వు ఫోన్ ద్వారా కాంటాక్ట్ అవ్వలేదని అడుగుతా ఉన్నాం. మరి ఇన్ని లాలూచి కార్యక్రమాలు చేసి, ఇన్ని చేయకూడని కార్యక్రమాలు చేస్తూ నువ్వు ఈరోజు పైకి పసుపు రంగు పూసుకొని నువ్వు యొక్క నాటకీయ పరిణామాన్ని చాలా బాగా చేస్తూ ఉన్నావు. అన్నా, ఖచ్చితంగా నువ్వు కానీ ఇండస్ట్రీలోకి వెళ్తే బాగా రక్తి కట్టిస్తావు నటనలు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. గుడ్లూరు మండలంలో వారి గ్రామానికి చెందినటువంటి ఎవరైతే ఉన్నారో వీరగంధం మాలాద్రి, వెంకటేశ్వరులు అనేటువంటి వ్యక్తులు, ఈ నాగరాజు అనే వ్యక్తి, వీరు ముగ్గురు కలిసి కాంట్రాక్ట్ వర్క్ చేస్తే వీరిద్దరికి తెలియకుండా సంబంధిత అధికారులతో మేనేజ్ చేసుకొని మొత్తం డబ్బుని ఈ నాగరాజు అనే వ్యక్తి లూటీ చేశాడు. దానికి సంబంధించి అదే గ్రామానికి చెందినటువంటి తెలుగుదేశం నాయకులే గుడ్లూరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. ఇది నీ భాగవతం. అదేవిధంగా మోరబోయిన వెంకయ్య అనే వ్యక్తికి సంబంధించినటువంటి రెండు ఎకరాల నలభై తొమ్మిది సెంట్ల పొలాన్ని నువ్వు కక్షపూరితంగా మరొకరికి కట్టబెట్టావు. నీకున్నటువంటి అధికార బలంతో రెవెన్యూ ఆఫీసులో చక్రం తిప్పి ఈ విషయం అందరికీ బయటికి తెలియడంతో వెనక్కి లాక్కున్నావు. ఈ విషయం అందరికీ తెలియదు అనుకుంటున్నావా? మరి నీవు దొంగ పట్టాలు సృష్టించి నువ్వు బ్యాంకులో రుణాలు తీసుకొని ఈ రోజు కూడా ఆ యొక్క కేసు కోర్టులో జరుగుతూ ఉంది. ఈ విషయం తెలీదా? మేము అడుగుతా ఉన్నాం. ఇటువంటి విషయాలన్నీ కూడా నువ్వు నీ దగ్గర పెట్టుకొని ఏమీ తెలియదు అన్నట్టుగా నటిస్తూ ఉన్నావు. ఇటీవల కాలంలో నియోజకవర్గంలోని అన్ని తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షులను ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. అయితే నువ్వు చేసేటువంటి అన్యాయం, అక్రమం, నువ్వు చేసినటువంటి పార్టీ మోసాన్ని గమనించినటువంటి పార్టీ నాయకులు నీకు మండల పార్టీ అధ్యక్ష పదవి కట్టబెట్టడానికి సుముఖంగా లేకపోతే నువ్వు వెళ్ళి ఎవరి కాళ్ళు పట్టుకున్నావా అని అడుగుతా ఉన్నావు. నువ్వు కాళ్ళు పట్టుకున్నది వాస్తవం కాదా? వాళ్ళ కాళ్ళ మీద నీ కన్నీళ్లు కార్చింది వాస్తవం కాదా? ఈరోజు నీ ఎదుగుదలకు కారణమైనటువంటి గుడ్లూరు మండలంలో ఉన్నటువంటి నీ సామాజిక వర్గాన్ని ఈరోజు నువ్వు చిన్నచూపు చూస్తా ఉన్నావు. నీ ఎదుగుదలకు కారణమైనటువంటి నీ సామాజిక వర్గాన్ని పూర్తి స్థాయిలో పక్కన పెట్టావు. అదే సామాజిక వర్గం నీ యొక్క అరాచకాలని, అన్యాయాన్ని గమనిస్తూనే ఉంది. నీ పాపం పండే రోజులు దగ్గరలోనే ఉండేటువంటి విషయాన్ని గుర్తించుకోవాలి. ఈ అమ్మోరుపాలెం గ్రామంలో ఒక వైశ్య సామాజిక వర్గానికి చెందినటువంటి ఓ వ్యక్తి ఇతను నమ్మి ఇతని అవసరాల నిమిత్తం పక్కన వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అడిగి కొంత నగదును ఇచ్చినటువంటి సంఘటన ఉంది. కానీ ఆ వ్యక్తికి ఇతని యొక్క అధికార బలం చూపించి అతనికి డబ్బులు కూడా ఇవ్వలేదు ఈ వ్యక్తి. అతను ఏమీ చేయలేక, ఏది చేసే పరిస్థితి లేక అతను ఆలోచించి ఆలోచించి అతనికి పక్షవాతం కూడా వచ్చిన పరిస్థితి. నీ బాధితులు ఎంతమంది ఉన్నారో ఒకసారి గమనించావా అన్నా అని అడుగుతా ఉన్నాం. ఈరోజు గుడ్లూరు మండలంలో కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఏ వెంచర్లకు మట్టి కావాలన్నా నువ్వే, ఏ యొక్క అవినీతి చేయాలన్నా నువ్వే, మొత్తం చేస్తా ఉన్నావు. ఈ అధికారం అనేది శాశ్వతం కాదు. మన వెనకాల ఎప్పుడు కూడా నలుగురు వ్యక్తులు కావాలంటే మనం మంచి చేయాలనే విషయాన్ని కూడా నువ్వు గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. నిన్న కొంతమంది మాట్లాడుతూ మీ యొక్క బుర్రా మధుసూదన్ యాదవ్ గారు గంజాయి వేషం వేసుకొని తిరుగుతూ ఉన్నారని అంటా ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, నిన్న పత్రికా సమావేశంలో మీరందరూ గంజాయి తాగి మాట్లాడినట్టుగా ఉందని చెప్పి మేము తెలియ తెలియపరుస్తా ఉన్నాం. మీ దగ్గర ఉన్న వాళ్ళు గుడుల్లో లంకి బిందెలు నొక్కే వాళ్ళు కూడా ఉన్నారు. I mean sorry, గుడుల్లో లంకి బిందెల కేసుల్లో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. మరి ఆ సంగతి మరిచి మాట్లాడుతున్నారని అడుగుతా ఉన్నాం. అయితే ఈరోజు బుర్రా మధుసూదన్ యాదవ్ గారు లోకల్ నాన్ లోకల్ అనే విషయాన్ని పదే పదే ప్రస్తావిస్తా ఉన్నారు. అయ్యా, ఈ బుర్రా మధుసూదన్ యాదవ్ గారిది ఈ కందుకూరు నియోజకవర్గమే అనే విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తు చేసుకోవాలి. వాళ్ళ అమ్మగారిది వొల్టేరుపాలెం మండలం కంచరగుంట గ్రామం. ఆయన పుట్టుక ఇక్కడే, ఆయన చిన్నప్పుడు బాల్యం అంతా ఇక్కడే. అతని రక్త సంబంధికులు అందరూ కూడా ఈ యొక్క ఐదు మండలాల్లో ఉన్నారు. అతనికి ఉన్నంతమంది బంధువర్గం, రక్త సంబంధికులు మీ నాయకుడు కూడా లేరనే విషయాన్ని మేము తెలియపరుస్తా ఉన్నాం. ఎందుకు వస్తుంది లోకల్ నాన్ లోకల్ అనే విషయాన్ని? చంద్రగిరిలో పుట్టినటువంటి చంద్రబాబు నాయుడు కుప్పంలో ఎందుకు పోటీ చేస్తా ఉన్నాడు? అతను అక్కడ లోకల్ నాన్ లోకల్ అని చెప్పాలి మీరు. హైదరాబాద్లో పుట్టి పెరిగినటువంటి లోకేష్ బాబు మంగళగిరిలో పోటీ చేశాడు. అతను లోకలా నాన్ లోకల్ అనే విషయాన్ని మీరందరూ కూడా ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఒక్కసారి ఏదైనా ఒక విషయాన్ని మాట్లాడేటప్పుడు మన వెనక జరుగుతున్న విషయం ఏంది, ఇప్పుడు మనం ఎదుటివారిని విమర్శించేటప్పుడు మన తప్పు ఏముంది అనే విషయాన్ని గుర్తు చేసుకొని విమర్శించాలి తప్ప నోటికి ఏది వస్తే అది మాట్లాడితే సరైన వైఖరి కాదు. మొట్టమొదటిసారిగా ఈ యొక్క నియోజకవర్గంలో బుర్రా మధుసూదన్ యాదవ్ గారు ఐదు మండలాల్లో మెడికల్ క్యాంపులు మొదలుపెట్టి చేసి విద్యార్థులకు నోటు పుస్తకాలు అలా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి ఈ నియోజకవర్గం నుంచే తన రాజకీయ ఆరంగేట్రాన్ని మొదలు పెట్టాడనే విషయాన్ని ఈ పసుపు సొక్క నాయకులు ఖచ్చితంగా గుర్తు పెట్టుకోవాలని మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు బుర్రా మధుసూదన్ యాదవ్ గారి మీద అవినీతి ఆరోపణలు చేస్తా ఉన్నారు. అధికారంలో ఉన్నారు, కందుకూరు నియోజకవర్గంలో మీరున్నారు. గతంలో బుర్రా మధుసూదన్ గారు పనిచేసినటువంటి నియోజకవర్గంలో కూడా ఉగ్ర నరసింహారెడ్డి గారు శాసనసభ్యులుగా ఉన్నారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఆ రోజు చేసినటువంటి ఏదైతే అవినీతి ఉందో ఆ అవినీతిని మొత్తాన్ని కూడా మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి దాన్ని మొత్తం వెలికి తీసి మీ చిత్తశుద్ధిని చాటుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఏదో అవకాశం దొరికింది, మీడియా ముందున్నాం, మనం నాలుగు మాటలు మాట్లాడితే మనం ఫేమస్ అవుతాం అనుకుంటే అవన్నీ కుదిరే పరిస్థితి లేదు. ఈరోజు ప్రతి ఒక్క విషయాన్ని కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఎందుకు మీరు బుర్రా మధుసూదన్ యాదవ్ గారిని లోకల్ నాన్ లోకల్ అంటా ఉన్నారు? మీకు పోటీ ఇప్పటి నుంచే మీలో వెన్నులో వణుకు పుట్టేటటువంటి పరిస్థితి నెలకొంది కాబట్టి లోకల్ నాన్ లోకల్ అనే విషయాన్ని మీరు పదే పదే ప్రస్తావిస్తూ ఉన్నారు. కేవలం నెల రోజుల వ్యవధిలోనే ఈ నియోజకవర్గానికి వచ్చి కార్యకర్తలు ఎవరూ కూడా తెలియని పరిస్థితి, కొంతమంది నాయకులు మాత్రమే తెలిసిన పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో కూడా ఇక్కడికి వచ్చి పోటీ చేసి తొంభై వేల ఓట్లు ఈ నియోజకవర్గంలో వచ్చినాయి అంటే ఒకసారి గుర్తు పెట్టుకోవాలి. ఈ జిల్లాలోనే అతి తక్కువ ఓట్లతో హేమా హేమీలు ఓడిపోయిన ఎక్కువ ఓట్లతోటి అతి తక్కువ ఓట్లతో ఓడిపోయినటువంటి వ్యక్తి బుర్రా మధుసూదన్ యాదవ్ గారు అనే విషయాన్ని మీరు గుర్తు తెచ్చుకోవాలి.
మా అన్న నాగరాజు ఇటీవల కాలంలో తిట్టు గ్రామంలో ఒక ఎస్టీ మహిళ వద్ద అంగన్వాడీ ఆయా పోస్ట్ ఇప్పించడానికి లక్ష రూపాయలు వసూలు చేశాడు. ఆ విషయాన్ని అదే గ్రామ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు ఈరోజు చెప్తా ఉన్నారు. మరి ఏం జరుగుతూ ఉంది? నువ్వేం చేస్తా ఉన్నావు? ఈరోజు నువ్వు బుర్రా మధుసూదన్ యాదవ్ గారు అనగానే మైక్ ముందుకు వచ్చి ఏదేదో మాట్లాడుతూ ఉన్నావు. నువ్వు చేసిన పరిస్థితి ఏంది? నువ్వు చేస్తున్న అవినీతి ఏంది? గతంలో నువ్వు చేసిన పనులేంది? ఇవన్నీ నువ్వు మర్చిపోయావా అని అడుగుతా ఉన్నావు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరుగుతున్న మీడియా సమావేశానికి విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రికల్ మీడియా అలాగనే సోషల్ మీడియా వారికి అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ సమావేశం ఎందుకు పెట్టామంటే, నిన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం మైనార్టీ అధికార ప్రతినిధి షేక్ రఫీ గారు మాట్లాడారు. నిన్న మేమంతా ఒక గంజాయి బ్యాచ్ని పక్కన పెట్టుకుని బుర్రా మధుసూదన్ యాదవ్ గారు బుద్ధి లేని బుర్రా మధుసూదన్ యాదవ్ గారు అని చెప్పి సంబోధించడం జరిగింది. ఇటువంటి మాటలు ఎంతవరకు సబబు అని చెప్పేసి మిమ్మల్ని అడుగుతా, ఈ మీడియా ద్వారా అడుగుతా ఉన్నాం. ఏదైనా ఉంటే ఒక పద్ధతిగా ఒక ఇదిగా మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఉంది. అది లేకుండా వలగరగా మాట్లాడటం ఇది ఎంతవరకు సబబు? దానికి గంజాయి బ్యాచ్ అన్నారు. గంజాయి బ్యాచ్ అంటే ఇక్కడ మేమేమైనా అతని దగ్గర గంజాయి కొనుక్కుని ఏమైనా రోజు తాగుతున్నావా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను అతన్ని. అతను గంజాయి అమ్ముతూ ఉంటే అతని కొట్లో పోయి మేము ఎవరున్నా నలుగురం పోయి గంజాయి కొనుక్కొని అతని దగ్గర తాగుతూ ఉంటే అతను గంజాయి బ్యాచ్ అనాలి. కానీ గంజాయి తాగే గంజాయి అమ్మే అతన్ని తీసుకొని పోయి అతను అతను వార్డు అధ్యక్షుడిగా వేసుకున్నాడు. ఒక గంజాయి వ్యాపారం చేసే వ్యక్తిని తను వార్డు అధ్యక్షుడిగా వేసుకుని గంజాయి బ్యాచ్తో తిరుగుతున్న వ్యక్తి అతను. దాని గంజాయి అంటే కందుకూరులో గంజాయి మాత్రం బాగా విచ్చలవిడిగా దొరుకుతుంది ప్రతి ఒక్క చోట. పద్నాలుగు వార్డులోకి పోతే కిషోర్ అని చెప్పి ఒక వ్యక్తి ఉన్నాడు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్త అతను. అతను డైలీ గంజాయి అమ్ముతూ ఉన్నాడు. నెలకు ముప్పై వేల రూపాయల లెక్కన వాళ్ళకి కప్పం కడతానే ఉన్నాడు. ఇప్పుడు కూడా అమ్ముతూ ఉన్నాడు అతను. గంజాయి తాగేవాళ్ళు టీడీకి సంబంధించి టీడీపీకి సంబంధించిన వ్యక్తులు ఇప్పుడు కూడా ఉప్పు చెరువు కానించి మన టిడ్కో ఇళ్ళ దాకా ఉన్నారు. కావాలంటే నా వెనకటికి వస్తే మీకు సాయంత్రం పూట ఉదయం పూట చూపిస్తాను మీకు ఎక్కడెక్కడ తాగేది కూడా, ఏ ఏ నాయకుడు తాగుతున్నాడో ఏ ఏ నాయకుడు అమ్ముతున్నాడో కూడా చూపిస్తా సాక్ష్యాలతో సహా. గంజాయి తాగటం, గంజాయి వ్యాపారం చేయటం మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రక్తంలోనే లేదని చెప్పి మీకు చెబుతా ఉన్నాను. అలాగనే గత ఐదు నెలల క్రితం ఉప్పు చెరువు సమీపంలో మన మూడో వార్డుకి సంబంధించి మన దుర్గమ్మ రోడ్లోంచి ముందుకొస్తే గాంధీ బొమ్మ ఉంటుంది ఒక ఇంటి దగ్గర. ఆ ఇంటి దగ్గర పై ఎత్తులో పైన మిద్దెలో వ్యభిచారం చేస్తూ ఇద్దరు టీడీపీకి సంబంధించిన వ్యక్తులు నాయకులు కూడా ముస్లిం మైనార్టీ నాయకులు నాయకులు కూడా దొరికారు. దాన్ని మాత్రం మేము అది బయట పెడితే మేము ప్రాణాలతో బతకలేం, చచ్చిపోతాం అని చెప్పి వాళ్ళు బెదిరించి చెప్పేలేక వాళ్ళ పేర్లు బయటకు రానియకుండా మేనేజ్ చేశారు. వేరే వాళ్ళని తీసుకొచ్చి దాంట్లో పెట్టి వ్యభిచారం చేస్తుంది. ఒకరైతే ఇంకోని చూపించి వాళ్ళని తీసుకెళ్ళి కేసులో ఇరికిచ్చి వాళ్ళని మాఫీ చేసి వాళ్ళు బయటికి తేలేదా అని చెప్పి అడుగుతూ ఉన్నాను మిమ్మల్ని. దాన్ని నిన్న మాట్లాడటం చెప్పారు అతను రఫీ గారు, బిఎస్ఎన్ఎల్ ఆఫీస్కి పర్మిషన్ లేకుండా మీరు కట్టారు అని చెప్పి. ఓకే, బిఎస్ఎన్ఎల్ ఆఫీస్కి ఇప్పుడున్న బిల్డింగ్కి పంతొమ్మిది వందల ఎనభై ఐదులోనే పర్మిషన్ ఉంది, పర్మిషన్తోనే కట్టారు. దాంట్లో మేము మాడిఫికేషన్ చేశాం రూముల వరకు. అలాగనే ఒక పక్కకు వచ్చేలాగా వాళ్ళు దావకు ఇచ్చిన దావకు మేము ఇచ్చిన దాంట్లో పదిహేను అడుగులు ఎడల్పులు, ఇరవై ఐదు ముప్పై అడుగులు లోతులో మేము రేకులు షెడ్ వేసాం. దానికి పర్మిషన్ లేదు. పర్మిషన్ లేనప్పుడు రెగ్యులరైజేషన్ చేసుకొని దానికి ఏదో పెనాల్టీ వేసి మాకు పర్మిషన్ ఇవ్వాలి. కానీ మీరు అర్ధాంతరంగా మున్సిపాలిటీ వాళ్ళని తీసుకొని వచ్చి ఇందులో కూడా ఇలా సీజ్ చేయటం కరెక్ట్ కాదు కదా అని చెప్పి అడుగుతా ఉన్నాం. అలా సీజ్ చేసే పనికైతే కనీసం వందల సంఖ్యలో నేను చూపిస్తాను. ఎగస్ట్రాగా కట్టిని, షెడ్ బ్యాగ్ లేకుండా కట్టిని, పామూరు రోడ్లో కానీ కనిగిరి రోడ్లో కానీ నేను చూపిస్తాను. అవి కూడా మీరు సీజ్ చేయగలరని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నాను. సీజ్ చేయలేనప్పుడు మా దాన్ని తాళాలు తీసి మాది మాకు తప్పు అయిపోయిందని చెప్పి అప్పచెబితే మా దాంట్లో ఉన్న పది మంది వ్యాపారం చేసుకుంటూ అందరూ ఉంటారని చెప్పేసి దీన్ని మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను. అలానే ప్రతి నెల దానికి రెంట్ కడతానే ఉన్నాం మేము, దాంట్లో ఎటువంటి ఇది లేదు. నాలుగున్నర లక్ష రూపాయలు తీసుకున్నారు. తీసుకునే వాళ్ళని రోజు మా కొట్టు చుట్టూ ప్రదర్శనలు చేస్తున్నారని చెప్పి నేను అడగటం జరిగింది. రఫీ గారు మాకు ఇచ్చింది ఒక్క రూమ్కి వచ్చేసి లక్ష రూపాయలు అడ్వాన్స్ లెక్కనిచ్చారు. ప్రతి ఒక్కరికి నా చేత్తో సంతకం చేసి రాసిస్తున్నాను. కావాలంటే మీరు కూడా ఒకసారి చెక్ చేసి చూసుకోండి. ప్రతి ఒక్కరు కూడా లక్ష రూపాయలు, ఇదిగోండి లక్ష రూపాయలు ప్రతి ఒక్కరు కూడా ఇచ్చిన అగ్రిమెంట్ పేపరు. తొమ్మిది మంది ఇచ్చారు. తొమ్మిది మంది తొమ్మిది లక్షలు ఇస్తే ఆ తొమ్మిది లక్షల్లో ఏడున్నర లక్ష నేను బిఎస్ఎన్ఎల్ వాళ్ళకి కట్టి ఉన్నాను, వాళ్ళకి అడ్వాన్స్గా. నేను వాళ్ళ సొమ్ము ప్రతి ఒక్కరి దగ్గర నాలుగున్నర లక్ష నాలుగున్నర లక్ష అని చెప్పి వాళ్ళు ఇవ్వటం జరిగింది. మీరు కావాలంటే చెక్ చేసుకోండి. లక్ష రూపాయలు ఇచ్చారు, లక్ష రూపాయలు లెక్కన తీసుకున్న మాట వాస్తవం. దాంట్లో ఎటువంటిది లేదు. నాలుగున్నర లక్షలు మేము ఎవరి దగ్గర తీసుకోలేదు. మున్సిపాలిటీ వాళ్ళు ఇప్పుడు సంబంధం లేని విషయంలో వచ్చి వాళ్ళు తాళాలు వేశారు. ఇప్పుడు రెగ్యులరేషన్ చేసుకోమని చెప్పేసి మూడు రోజుల నుంచి వాళ్ళే చెబుతారు, మున్సిపాలిటీ వాళ్ళు రెగ్యులేషన్ చేసుకుంటాం, మా తాళాలు మాకు తీసిస్తారని చెప్పి అడుగుతూ ఉన్నాను మున్సిపాలిటీ వ్యవస్థని అందరినీ కూడా. అలాగనే నన్ను అడగటం అతని మాటల్లో కుల మతాలు రేపుతున్నారు అని చెప్పి అడగటం జరిగింది. ముస్లిం మైనార్టీ నాయకుడు అని చెప్పి చెప్పాడా కానీ మా నాయకుడు బుర్రా మధుసూదన్ యాదవ్ గారు ఎక్కడ కుల మతాలు లేపరా, కుల మతాలకు తావే లేదు. ఇప్పుడున్న గవర్నమెంట్లో ప్రతిపక్షంగా ఉన్న ఇప్పుడు మీరే కుల మతాలని లేపి గత నలభై సంవత్సరాల నుంచి అంకమ్మ దేవాలయం దగ్గర అందరూ కులాలకి మతాలకు సంబంధించి అందరూ కూడా షాపులు పెట్టుకొని జీవిస్తూ ఉన్నారు. ఒక ముస్లిం కావండి, ఎస్సీ కావండి, హిందువులు కావండి, అందరూ కూడా. అటువంటిది ఇప్పుడు మీరు కుల మతాలని తీసుకొని వచ్చి ముస్లిమ్స్ ఉండకూడదు, క్రిస్టియన్స్ ఉండకూడదు అని చెప్పి రూములు కట్టి ఆడ రూములో కూడా పనిచేయటానికి కూడా ఒప్పుకోమేమని చెప్పి రాపించుకోనల్లా వాళ్ళ చేత రూముల వాళ్ళకి రిజిస్టర్ చేయటం జరిగింది. సరే, రూములు అంటే ఇయ్యలేదు, అన్యమతస్తులు అని చెప్పి ఇయ్యలేదు, బాగానే ఉంది. రూములో పని చేయటానికి కూడా అర్హులు కారు, ఇక్కడ పని చేస్తే కూడా మీ రూములకి ఇచ్చిన పర్మిషన్ క్యాన్సిల్ చేస్తామని చెప్పి రాపించుకొని ఇచ్చారు. ఇది సబబేనా అని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. కులాలకి మతాలకి తావు లేదని చెప్పి మా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క కులం మతం ప్రాంతం చూడమని చెప్పేసి అందరిని చూస్తూ ఉన్నారు. కానీ మీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాతనే ఈ తీరు వచ్చింది. ఇంతకుముందు పోతుల రామారావు గారు చేసినప్పుడు కూడా రెండు వేల పదిహేడులో వాళ్ళు అప్పుడు దుకాణాలన్నీ కూడా పెడితే ఆ రోజు కూడా నలుగురు ముస్లిం దాంట్లో పాడుకొని ఉన్నారు. సైకిల్ షాప్ వాళ్ళు ఇద్దరు, సందాని ఒక అతను ఒక అతను, జహాంగీర్ ఒక అతను, టిఫిన్ కొట్టు మస్తానమ్మ ఒక అతను, పూల కొట్టు రఫీ అని అతను, నేను. ఇటువంటి కుల మతాలు ఎప్పుడు తీసుకొని రాలేదు. ఇదే కుల మతాలతో రేపు మా ఓట్లు మీకు పనికి రావా అని చెప్పి అడుగుతా ఉన్నాను. అక్కడ ముస్లిమ్స్ ఉండకూడదని చెప్పి మీరు అన్నారు కదా, రేపు మా ఇళ్ల దగ్గరికి వచ్చి మీరు ఓట్లు అడుగుతారా అని చెప్పి అడుగుతా ఉన్నాం మేము. అటువంటి సాంప్రదాయాన్ని తీసుకొని వచ్చి మొత్తాన్ని అందరినీ గందరగోళం చేస్తూ ప్రతి ఒక్కరిని ఇబ్బంది పాలు పెడుతుంది మీరు. ఇప్పుడు ఆ పది కోట్లకు డబ్బులు కడతారా అని చెప్పి మీరు అడిగారు, బాగానే ఉంది. పది కోట్లకు తాళం ఎవరేశారు? అది ఆ తొమ్మిది కోట్లకు తాళం వేసింది మీరు కాదా? ఇబ్బంది పెట్టాలని చెప్పేసి పది మందిని రోడ్డు మీద వేసింది మీరు కాదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అయినా ఇప్పుడైనా మీరు మీ తప్పును తెలుసుకొని రేపు రెగ్యులేషన్ చేస్తానంటారు, మేము దానికి కావాలని చెప్పి ఎంత కట్టాలో దాన్ని పెనాల్టీ వేస్తే మేము కడతాం, మీరు తీస్తారని చెప్పి ప్రెస్ ద్వారా అడుగుతూ ఉన్నాం మున్సిపాలిటీ వాళ్ళని కూడా. అలాగే ఇప్పుడు రెండు రోజుల నుంచి మనం చూస్తూ ఉన్నాం, మొన్న ఆయన బుధవారం నుంచి హైదరాబాద్లో కూడా ఇటువంటి భూ కబ్జాలు జరిగి భూ కబ్జాల్లో ఎమ్మెల్యే గారు నలభై ఇళ్ళు కట్టి ఏదో తీసుకున్నారని చెప్పి రోజు ప్రతి ఒక్క పేపర్లో వస్తూ ఉంది. ఇంత కబ్జాలు చేసి ఇన్ని చేసి నలభై కుటుంబాలను రోడ్డు మీద రోడ్డు మీద పడేసిన ఎమ్మెల్యే గారు ఒక్క రేకుల షెడ్ కట్టుకుంటే దాన్ని ఓర్చలేక కావాలని రాజకీయ కక్షతో దానికి తాళం వేయించారు. ఇప్పుడు వీళ్ళకి ఏ శిక్ష వేయాలని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. కనీసం హైదరాబాద్కు సంబంధించిన పది పేపర్లు ఇవి, ప్రతి ఒక్క పేపర్లో వచ్చింది పేర్లతో సహా ఎమ్మెల్యే గారి పేరు, ఇంకా కొరవ ఇద్దరున్నారు, ప్రసాద్ అని చెప్పేసి నరసింహ అని అందరి పేర్లు. వాళ్ళు అక్కడే ఇంత ఘరానాగా పదేళ్ల క్రితం మోసం చేసి వస్తే ఇక్కడికి వచ్చిన జనాలు దోచుకోవటం తప్పే ఉందని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. మీడియా ద్వారా మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నాను. ఇవన్నీ దీని మీద విచారణ జరుగుతూ ఉంది. తప్పకుండా మీ ఎమ్మెల్యే గారికి తప్పకుండా దీంట్లో శిక్ష పడుద్దని కూడా నేను సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మొన్న మెడికల్ కాలేజీలకు సంబంధించి నిరసన ర్యాలీలో మా ఇన్ఛార్జ్ గారు నాలుగే నాలుగు పాయింట్లు మాట్లాడాడు ఆయన. ఆయన ఏం మాట్లాడాడంటే, కందుకూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు అవినీతి ఎక్కువైపోయింది, అది కూడా నాలుగైదు రకాలుగా చెప్పాడు. మొదటగా ఆయన చెప్పింది ఏంటంటే, రామాయపట్నం పోర్టులో తీవ్ర అవినీతి జరుగుతుంది, ఎమ్మెల్యే గారు వాటాలు డిమాండ్ చేస్తున్నాడు అని మాట్లాడినాడు. ఎమ్మెల్యే గారి కన్నా ముందే గత రెండు నెలల క్రితమే ఏబిఎన్లో పెద్ద వార్త వచ్చింది. ఈ వార్త వచ్చిన రోజు నిన్న మాట్లాడిన టీడీపీ నాయకులకి నోరేమన్నా ఫెవికాలేసి అంటించుకున్నారా? ఆ రోజు ఎందుకు కండిలేదు? ఈ ఏబిఎన్ తప్పుడు వార్తలు రాస్తుంది, మా ఎమ్మెల్యే గారు నీతిపరుడు అని ఆ రోజు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టలేదు? రెండోది, మా ఇన్ఛార్జ్ గారు మట్టి మాఫియా విపరీతంగా జరుగుతుందని ఆరోపించాడు. ఇది కూడా ఈయనకన్నా ముందే గతంలో ఏబిఎన్ వాళ్ళే కందుకూరు నియోజకవర్గంలో మట్టి మాఫియా విచ్చలవిడిగా చెలరేగిపోతుందని ఇచ్చున్నారు. ఆ రోజు ఈ నోర్లు ఎక్కడికి పోయినాయని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. తర్వాత రేషన్ మాఫియా మీద మండలాల వైడిగా అవినీతి చేస్తున్నాడని మా ఇన్ఛార్జ్ గారు ఆరోపించారు. దానికన్నా ముందే ఏబిఎన్ వాళ్ళే విపరీతంగా దోపిడీ జరుగుతుంది కందుకూరు నియోజకవర్గంలోని చెప్పున్నారు. అప్పుడు మీరందరూ ఎక్కడికి వెళ్ళారు అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. దాని తర్వాత పేకాట, ఈ పేకాట కూడా ఇదేదో సాక్షి పేపరో ఇంకో పేపరో రాసింది కాదు. ఏబిఎన్ కందుకూరులో పేకాట అడ్డాగా ఉందని గతంలో ఆరోపణలు చేస్తున్నారు. మరి దీనికి ఎందుకు ఈ టీడీపీ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి ఖండీలేదు అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. దాని తర్వాత మద్యం ఎక్సైజ్ది విపరీతంగా బెల్ట్ షాపులు ఉన్నాయి, మద్యంలో అవినీతి జరుగుతుందని ఇంకొక ఆరోపణ చేస్తున్నారు. ఇది గతంలో ప్రజాశక్తిలో వచ్చింది, ఇదేం సాక్షి పేపర్ కాదు. మరి అప్పుడు ప్రెస్ మీట్ పెట్టి నాయకులంతా మా ఎమ్మెల్యే గారు కానీ మా నియోజకవర్గంలో కానీ అవినీతి లేదు, మేమంతా కరెక్ట్గానే చేస్తున్నామని ఎందుకు ప్రకటన ఇవ్వలేదు? రెండోది, సోషల్ మీడియాలో కానీ యూట్యూబ్లో కానీ గతంలో మనం చూసాం, ఎమ్మెల్యే గారు అవినీతి మీద చంద్రబాబు నాయుడు పిలిచారు, వచ్చి ముట్టికాయలేసి పంపించాడు అనేది మనందరం చూసాం. అప్పుడు వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టి లేదు లేదు మా ఎమ్మెల్యే గారు మంచోడు, చంద్రబాబు నాయుడు గారు మీరు తప్పు మాట్లాడుతున్నారని ఎందుకు ప్రెస్ మీట్ పెట్టలేదు అని నేను ప్రశ్నిస్తూ ఉన్నా. ఇవే ఇవన్నీ చెప్పుకుంటా పోతే చాలా అవినీతులు ఉన్నాయి. సార్, మేము స్ట్రైట్గా ఒకటి అడుగుతున్నాం ఈ తెలుగుదేశం నాయకుల్ని, ఇన్ఛార్జి హోదాలో ఆయన కాడున్న సమాచారం ప్రకారం ఆయన ప్రెస్ మీట్ పెట్టాడు, ప్రెస్లో మాట్లాడాడు. మీ ఎమ్మెల్యే గారు తప్పు లేకపోతే అసలు ఆయనే స్ట్రైట్గా నేనే అవినీతి చేయలేదు నిరూపించుకోమని ఆయన ఎందుకు ఏదో గుళ్ళో పోయి చెప్పమను, నేను నా మీద తప్పుడు ఆరోపణ చేస్తున్నారు, నేను అవినీతి పరుని కాదు, బుర్రా మధుసూదన్ నా మీద తప్పుగా మాట్లాడుతున్నాడు, ఈయన చేసే ఆరోపణలన్నీ తప్పని ఆయనే ఒకసారి ప్రకటిస్తే ఆ పార్టీ నాయకులకు కానీ మా పార్టీ నాయకులకు కానీ పదే పదే ప్రెస్ మీట్లు ప్రాబ్లం లేకుండా ఉంటుంది కదా. అది ఏదైనా మీకు చేత అయితే మీ ఎమ్మెల్యే గారిని ఒప్పించి ఆయన ద్వారా స్పష్టంగా ఒక ప్రకటన, నేను అవినీతి చేయట్లేదు అని ఆయన ఇచ్చుకుంటే ప్రతిసారి ఇన్ఛార్జ్ మాట్లాడినప్పుడల్లా ఆ టీడీపీ సెకండ్ క్యాడర్ నాయకులు ఏదో మాట్లాడటం, వాళ్ళు మాట్లాడారని మేమేదో మాట్లాడటం, ఈ కాంట్రవర్సీ లేకుండా వాళ్ళిద్దరే తెలుసుకుంటారు కదా. ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి ఆయనకున్న సమాచారం ప్రకారం ఆయన మాట్లాడాడు, దానికి ఎవరు నిచ్చుకోవాల్సింది ఎవరు? మేము గతంలోనే చెప్పాం, ఇన్ఛార్జ్ విమర్శించే స్థాయి మీకు లేదు, మీరు మాట్లాడితే మేము ఒప్పుకోమని చెప్పున్నాం. ఒక ఇన్ఛార్జ్ విమర్శించాడు, విమర్శించినప్పుడు ఎవరు స్పందించాలి? దాని మీద ఎమ్మెల్యే గారు స్పందించాలా? ఆయన స్పందించి నేను అవినీతి అవినీతి పరుని కాదని నిరూపించుకోమను, లేదంటే ఆయన ఏదో ఒక సవాల్ విసురుకోమని ఆయనకి, వాళ్ళిద్దరు తేల్చుకుంటారు. పదే పదే వీళ్ళ నాయకత్వం నాయకులుగా డెవలప్ అయ్యేదానికోసం ప్రతిసారి మా ఇన్ఛార్జ్ గారిని స్థాయి మిరిసి విమర్శిస్తే ఒప్పుకునే ప్రసక్తి లేదని ఈ పత్రికా మూలంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం.